పరం శాంతి. పరమతత్వాల శరీరం నుండి పంచతత్వాల మానవ రూపం వరకు జరిగిన ప్రాసెస్. విష్ణులోకానికి పైన ఉన్నది పరమతత్వాల ప్రపంచం. అక్కడి నుండి క్రమంగా క్రిందికి దిగిపోతూ దిగిపోతూ మనిషిగా మార్పు చెందాడు. అప్పుడు బ్రహ్మ భూమిని సృష్టించాడు. మొదట తేలికైన భూమిని సృష్టించాడు. తర్వాత సూర్యుడిని సృష్టించారు. మొట్టమొదట ఆ సూర్యుడు పరమాగ్ని తత్వాన్ని ఇచ్చేవాడు. అప్పట్లో సూర్యుడు భూమి చుట్టూ పరిభ్రమించేవాడు. భూమి ఏర్పడిన తర్వాత దేవతలు క్రమంగా క్రిందికి దిగుతూ వచ్చారు. మూడు తత్వాల నుండి ఐదు తత్వాల రూపంలోకి కన్వర్ట్ అవుతూ వచ్చారు. అవ్యక్త స్వరూపం నుండి వ్యక్త స్వరూపంలోకి దిగుతూ నేరుగా ఐదు తత్వాల శరీరంలోకి మానవులుగా మార్పు చెందారు. అయితే ఆ సమయంలో మరణం లేదు. ఆ సమయంలో మనిషి బాడీలో తత్వాల కాంబినేషన్ ఎలా ఉండేది? మొదట పరమపురుషుడు పరమ ప్రకృతి అంటే హండ్రెడ్ పర్సెంట్ పరమతత్వాల శరీరంతో ఉండేవాడు. పరమ ఆకాశం, పరమవాయువు, పరమాగ్ని మొదలైనవి. తరువాత దేవతలలో క్రమంగా సగం పరమతత్వాలు, సగం మూడు తత్వాలు కలిశాయి. క్రమంగా మరింతగా దిగిపోతూ దిగిపోతూ మానవుడి శరీరంలో అప్పుడు కొద్దిగా మాత్రమే పరమతత్వాల శక్తి ఉండేది. అంటే మానవ శరీరంలో కొంచెం పరమతత్వం ఉండి దాని మీద మూడు తత్వాలు ఆకాశం, వాయువు, అగ్ని ఉండేవి. ఆ తరువాత కొంచెం నీరు, భూమి తత్వాలు జత అయ్యాయి. అయితే నీరు, భూమి తత్వాలు చాలా తేలికగా తక్కువగా ఉండేవి. అందువల్ల ఆత్మలో శక్తి బాగా ఉండేది. ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు మానవుడు తన సంకల్పం ద్వారా అవ్యక్త రూపం తీసుకుని పైలోకాలకు వెళ్ళగలిగేవాడు. రెండో లోకం, మూడో లోకం, నాలుగో లోకం ఇలా వెళ్ళేవారు. ఆత్మలో శక్తి ఉండేది. అయితే బ్రహ్మకు మొదటి పది సంవత్సరాల వరకు మానవ సృష్టి లేదు. కాబట్టి మరణం అనే భావనే లేదు, లేని సృష్టి. తరువాత పది సంవత్సరాలు కూడా ఇదే విధంగా కొనసాగింది. పది సంవత్సరాల వరకు సృష్టి బాగుండేది. అంటే బ్రహ్మకు ఇరవై సంవత్సరాల వరకు భూమిపైన మరణం లేని మంచి సృష్టి కొనసాగింది. కానీ తర్వాత క్రమంగా మానవ శరీరంలోని పరమతత్వం పూర్తిగా తగ్గిపోయింది. మిగిలిన మూడు తత్వాలు మరియు ఐదు తత్వాల శరీరం మాత్రమే. భూమి తత్వం, నీరు తత్వం మరింత భారంగా మారాయి. అందువల్ల మానవుడు కూడా క్రమంగా భారమైన శరీరంతో ఉండే స్థితికి దిగజారాడు. అన్ తరువాతే సతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం మొదలయ్యాయి. ఆ ఇరవై సంవత్సరాలకు ముందు యుగాలు విభజన అనగా సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు కూడా జరగలేదు. తర్వాత మానవుడు క్రమంగా క్రిందకి ఇంకా క్రిందకి దిగజారుతూ వస్తూ వచ్చాడు. మనుషుల సంఖ్య కూడా పెరిగింది. మానవులు మనోరంజనం కోసం సంకల్పాలతో పశువులు, పక్షులు, ఇతర జీవజాతులను కూడా సృష్టించారు. మొదట్లో భూమిపైకి వచ్చిన మానవుడు మరణించలేక మరియు పైకి కూడా వెళ్ళలేకపోయేవాడు. మొదట్లో మాత్రం సంకల్పం ద్వారా ఇష్టం వచ్చినప్పుడు ఇచ్చా మరణం పొందగలిగేవాడు. అంటే ఐదు తత్వాల నుండి మూడు తత్వాల్లోకి, మూడు తత్వాల నుండి పైన పరమతత్వంలోకి మారి పైలోకాలకు వెళ్ళిపోయేవాడు. ఎందుకంటే ఆత్మలో శక్తి ఉండేది. అందువల్ల శరీరంలో కూడా శక్తి ఉండేది. కానీ ఆత్మ క్రమంగా శక్తిని కోల్పోతూ సత్వగుణం నుండి రజోగుణం, రజోగుణం నుండి తమోగుణం దాకా పడిపోయింది. అప్పటి నుండి బ్రహ్మ యమలోకాన్ని స్థాపన చేశాడు. ఆ తర్వాతే మరణం ప్రారంభమైంది. యమరాజు పని ఏమిటంటే ఆయన యమదూతలను భూమిపైకి పంపి మానవుల ఆత్మను లాగి యమలోకానికి తీసుకెళ్ళాడు.